నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గానికి స్పెషల్ ప్యాకేజీ ఇవ్వాలని ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేసిన ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు శనివారం శాసనసభ వర్షాకాల సమావేశాల ప్రారంభోత్సవం సందర్భంగా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర మాట్లాడారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా జుక్కల్ నియోజకవర్గంలో పలు ప్రాంతాలు నీట మునగడంతో పంట నష్టం, ఆస్తి నష్టం వాటిల్లిందని తెలిపారు. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అన్నారు. జుక్కల్ నియోజకవర్గంలో దెబ్బతిన్న రోడ్లు, బ్రిడ్జిలు, కల్వర్టులు మరమ్మతులు మరియు పునర్నిర్మాణం కోసం, అదేవిధంగా వరదల వల్ల నీట మునిగిన పంటలకు నష్టపరిహారం, ఆస్తి నష్టానికి నష్ట నివారణ చర్యల కోసం ప్రత్యేక ప్యాకేజీ నిధులు కేటాయించాలని ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. సానుకూలంగా స్పందించారని తెలిపారు. జిల్లా కలెక్టర్లతో నివేదికలు తెప్పించుకొని వెంటనే అవసరమైన నిధులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని ఎమ్మెల్యే చెప్పారు.